మహాగణుడైన యేసయ్య అతి శ్రేష్టమైన నామములో మీ అందరికీ వందనాలు. దేవునికి మహిమ కలుగునుగాక. పరిశుద్ధ గ్రంథం నుంచి మొదటి సమూయేలు గ్రంథము 12వ అధ్యాయం 16వ వచనాన్ని చదువుతున్నాను. మీరు నిలిచి చూచుచుండగా యెహోవా జరిగించి గొప్ప కార్యమును కనిపెట్టుడి. దేవుడు చెబుతున్న మాట ఏంటంటే, మీరు నిలిచి చూడాలి. దేని కొరకు మనం నిలిచి చూడాలి అంటే, దేవుడు జరిగించే గొప్ప కార్యం కొరకు మనం నిలిచి చూచేవారమై ఉండాలి. అంటే దేవుని కార్యం చూడాలంటే, దేవుని కార్యాలు మన జీవితంలో జరగాలి అనుకుంటే మనం నిలిచి చూచేవారిగా ఉండాలి. కంగారు పడకూడదు, తొందరపడకూడదు, ఆతృత పడకూడదు, భావోద్రేకాలకు గురవ్వకూడదు. అలాంటివి ఏం మనకు అవసరం లేదు. ఎందుకంటే దేవుని కార్యం జరగాలి, మా జీవితంలో దేవుడు కార్యం చేయాలి, ఆయన గొప్ప కార్యాలు మేము చూడగలగాలి అని నువ్వు అనుకుంటే గనక యెహోవా జరిగించే గొప్ప కార్యాన్ని నిలిచి చూసే ఓపిక నీకు ఉండాలి, సహనం నీకు ఉండాలి. ఆ మనసు, ఆ హృదయం, ఆ స్వభావం నీకు ఉంటేనే ఆయన జరిగించే కార్యాలు మన జీవితంలో మనం చూడగలుగుతాం. లేకపోతే అది నీకు లేనప్పుడు నువ్వు నిలిచి చూసే ఆ యోగ్యత, అర్హత లేదా ఆ స్వభావం, మనసు నీకు లేకపోతే ఎట్టి పరిస్థితుల్లో దేవుని యొక్క గొప్ప కార్యాలు మనం జీవితంలో చూడలేము అనే విషయాన్ని మనం గమనించాలి. ఎందుకంటే మనుషులకి తొందరలు ఎక్కువ కనుక, అంటే దేవుడు మనం అనుకున్నప్పుడే జరిగిచ్చేస్తాడు, మనం అనుకున్నప్పుడే చేసేస్తాడు అని చాలామంది ఆలోచిస్తూ ఉంటారు మనుషులు. కానీ దేవుడు అనుకున్న వెంటనే ఏది చేయడు, నువ్వు అనుకున్నప్పుడు చేయడు. ఆయన సమయం వస్తుంది, ఆయన సమయంలో ఖచ్చితంగా గొప్ప కార్యాన్ని దేవుడు చేస్తాడు, జరిగిస్తాడు. అది జరిగే వరకు మనం ఏం చేయాలి అంటే నిలిచి చూడాలి, నిలిచి చూడాలి. అదే కదా దేవుడు ఎర్ర సముద్రం దగ్గర కూడా ప్రజలు తొందరపడుతున్నారు, ప్రజలు నోరు జారుతున్నారు, ప్రజలు అక్కడ ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారు. దేవుని కార్యాలు చూశారు, అంతకుముందే చాలా అద్భుతాలు చూశారు, ఆశ్చర్యకార్యాలు జరిగించారు, అన్నీ చూసి వచ్చారు. అయినా ఒక పరిస్థితి వచ్చే మళ్ళీ తొందరపాటు మాటలు అనేటువంటి వాళ్ళ నోరు జారుతున్న టైంలో దేవుడు మోషేకి చెప్పి, మోషే వారితో ఈ మాట చెప్పు అన్నాడు. ఏంటదంటే, మీరు ఊరక నిలిచుండి చూడండి, యెహోవా నేడు మీకు కలగబోయే రక్షణను మీరు ఊరకే నిలిచుండి చూడండి అంటాడు. 14వ అధ్యాయంలో నిర్గమకాండంలో క్లియర్గా దేవుడు చెప్తాడు. అంటే దేవుని అద్భుతమైన ఒక గొప్ప కార్యం చూడాలంటే నిలిచి ఉండాలి, నిలిచి చూడాలి.
నువ్వు అనుకున్నట్టు జరిగిపోవడానికి మనం అంత దేవుని పట్ల అంత భయభక్తులు కలిగిన వాళ్ళమేం కాదు. నువ్వు అంటే అయిపోవడానికి, ఆ అంటే అయిపోవడానికి అది గమనించాలి. ఇక్కడ దేవుడు చెప్తున్నాడంటే నిలిచి చూసే ఓపిక నీకు లేనప్పుడు, ఆ విశ్వాసం నీకు లేనప్పుడు, ఆ యొక్క సహనం నీకు లేనప్పుడు, మనలాంటి జీవితాల్లో అలాంటి వారి బ్రతుకులో దేవుడు కార్యాలు, గొప్ప కార్యాలు ఎవ్వరూ చూడలేరు. నిలిచి ఉండే వారి జీవితంలోనే ఆయన గొప్ప కార్యాలు చూడగలుగుతారు. నువ్వు ఎలాగున్నావో నువ్వు తెలుసుకోవాలి ఈరోజు. అంటే నువ్వు నిలిచి ఉండే స్వభావం ఉందా, నిలిచి లేని స్వభావం నీకుందా అనేది నువ్వు ఒకసారి అర్థం చేసుకోవాలి, ఆలోచించవలసిన అవసరం నీకు ఖచ్చితంగా ఉంది. అందుకే ఈరోజు మాట్లాడుతున్నా, ఒక నిలిచి ఉండలేకే నీ జీవితంలో దేవుని గొప్ప కార్యాలు చూడలేకపోయాము ఎంతవరకు కూడా. ఇక నుంచి అయినా దేవుని కార్యాలు చూడాలని ఆశ ఉందా? నిజంగా ఆయన చేయాలనుకుంటున్నావా? నిలిచి ఉండు. ఆయన ఏం చేస్తాడో చూడు, ఏం జరిగిస్తాడో చూడు, అప్పుడు నీకు అర్థమవుతుంది. అంతేకాని మనం ఎప్పుడు తొందరపడడం, తొందరపాటు మాటలు, నోరు జారడాలు, మనుషుల మాటలను బట్టి త్రొట్టెళ్ళడాలు, అలా ఉన్నటువంటి ఏ ఒక్కరి జీవితంలో దేవుడు కార్యం చేయలేడు. అందుకే ఆ దేవుని ఎదుట నిలిచిండే భాగ్యం మనందరికీ రావాలి. అది మనం సంపాదించుకోవాలి. దాని కొరకు మనం నిలిచి ఉండాలి. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవ, నీకు వందనాలు. నిజమే ప్రభు, నువ్వు జరిగించే గొప్ప కార్యాన్ని చూడాలంటే మేము నిలిచి ఉండాలి, నిలిచి ఉండాలి. ఆ నిలిచి ఉండేటువంటి భాగ్యాన్ని, కృపను ప్రతి ఒక్కరికి మీరు దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.